అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి వాగ్దానం. బిడ్డ, ఇది అమ్మ ఇస్తున్న అదృష్టవాక్కు. నీకు ప్రాప్తం ఉంటే మాత్రమే వినగలుగుతావు. ఇప్పుడు నువ్వు వింటున్నావు అంటే ఖచ్చితంగా ఈ అమ్మవాక్కు వినే ప్రాప్తం నీకు కలిగింది. తల్లి, ఈరోజు ఈ అమ్మవాక్కు నీకు అదృష్టాన్ని కలగజేయబోతుంది. నువ్వు అదృష్టశాలివి. ఈరోజు నా వాక్కు విని, నా వాగ్దానం విని నువ్వు అదృష్టవంతునిగా మారబోతున్నావు. రేపులోగా అదృష్టమైన వార్త నిన్ను చేరుతుంది. నీకు ఇష్టమైన వార్త, నువ్వు కోరుకునే వార్త నీకు చేరబోతుంది. అది నీకు ప్రాప్తించబోతుంది. నీకు ప్రాప్తం ఉంది కాబట్టే నువ్వు ఇప్పుడు ఈ తల్లి వాగ్దానం వింటున్నావని చెప్పాను కదా. నమ్ము, నా మాట నమ్మి ఒక్కసారి మనసు పెట్టి విను. తప్పకుండా నీకు మంచే జరిపిస్తుంది ఈ వారాహి అమ్మ. ఇప్పుడు నీ జీవితానికి ఏం కావాలి, నువ్వు ఏం కోరుకుంటున్నావో తెలివిగా నీతో చెబుతావు కదా. నీ ప్రార్థన నేను స్వీకరించాను. ఆ ప్రార్థనకి బదులు కూడా తప్పకుండా ఇస్తాను. ఖచ్చితంగా విను. నీ జీవితం కోసం నేను ఏం చేస్తానో తెలుసా? నీకిచ్చిన మాట ప్రకారం నీకిచ్చిన మాట అనేది నీకు నెరవేరుస్తాను. నిచ్చెన వలె నీ జీవితాన్ని మంచి ఎత్తులో పెడతాను. ప్రతి విషయాన్ని ఒక్కొక్క ఇటుకి వలె సరిచేసి అందనంత ఎత్తుకి నిన్ను చేరుస్తాను. నువ్వు ఇప్పుడు 2 మెట్లు మాత్రమే ఎక్కావు. ఇంకా చాలా పైకెక్కాలి బిడ్డ. కొంచెం ఎక్కాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా చాలా మెట్లు ఉన్నాయి కదా. ఇంకా నువ్వు చూడాల్సింది చాలా ఉందని అర్థం. విధి కూడా ఏమీ ముగిసిపోలేదు. నిన్ను మించి ఇక్కడ ఏమీ జరగలేదు. శుభకార్యాలు, మంగళకార్యాలు, మంచి రోజులు, పండగలు అన్నీ ఇక మీద నీకు ఆరంభం కాబోతున్నాయి. అంటే నీకు అంతా ప్రతిరోజు పండగలా ఉంటుంది అని అమ్మ మాట అన్నమాట. నీవు సంతోషంగా ప్రతి ఒక్క రోజుని ఆనందంగా జరుపుకుంటావు. నీ జీవితంలో కొన్ని మార్పులు అవసరం. ఆ మార్పులు కూడా నువ్వు చేస్తావమ్మా. ఒక్క విషయం జరిగింది అంటే అది ఎలా దాటాలి అని ఆలోచించి దాటాలి తప్పితే ఎందుకు ఇలా అయ్యింది అని నిరుత్సాహపడి నిర్ణయాన్ని మార్చుకోకూడదు. అదే నిర్ణయంగా నీ ప్రశ్నలకు తప్పకుండా బదులు కూడా ఈ అమ్మ ఇవ్వనా? నా దగ్గర ఒక ప్రార్థన పెట్టినప్పుడు అందుకు వివరణ కూడా నేను ఇస్తాను కదా. నీకైన మంచి మార్గం చూపిస్తాను. అందుకోసం ఇక్కడ నుంచే నా అనుగ్రహం నీకు ప్రాప్తిస్తుంది. ఇక నుంచి కృంగిపోవద్దు బిడ్డ, దిగులు పడకు. తప్పకుండా మంచి ఎందనంత ఎత్తుకే ఎదుగుతావు. ఎందుకు ఇలా జరిగింది అనుకుంటున్నావు కదా. నువ్వు ఒక వజ్రానివి, నువ్వు ఒక బంగారానివి. నువ్వు చీకటి నుంచి వెలుగులోకి వచ్చిన ఒక వెలుగువి, ఒక మెరుపువి. కాబట్టి చూడాల్సింది చాలానే ఉంది. ఆ మెరుపును చూడాలనే తాపత్రయం కూడా నీకు ఉంది. అందుకే ఈ తల్లివాకు నీకు అందిస్తున్నాను. అందుకనే చెబుతున్నాను, నువ్వు దేనిని కూడా నువ్వు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.
ఎందుకు కూడా ఒగసనవసరం లేదు. ఎప్పుడైతే అమ్మాని నా వైపు చూశావో, వారాహి అని నన్ను నామజపం చేశావో, అప్పుడే నీ వైపు నేను అడుగుపెట్టాను. నీ ఇంట్లో అడుగుపెట్టాను, నీ జీవితంలో అడుగుపెట్టాను. నీకున్న కర్మ దోషాలని నశింపజేశాను. నీకైన అదృష్టకాలం నీ చేతికి అందేయబోతున్నాను. ఇప్పుడు నీకు మంచి కాలం ఆరంభమైంది. అందుకే ఈ యొక్క అమ్మవాక్కు నువ్వు వింటున్నావు. దేని గురించి దిగులు వద్దు బిడ్డ. ఈ యొక్క అమ్మ మాట నీకు మంచే జరిపిస్తుంది. ఎక్కడ నీకు కన్నీరు వస్తుందో అక్కడ ఆనంద బాష్పాలుగా మారుతాయి. అందుకైన కొన్ని సంకేతాలు, అరిగురులు కూడా నేను కల్పిస్తాను. నీకు మంచి కాలం ఆరంభమైంది. అది నువ్వే స్వయంగా గుర్తిస్తావు. నీ భవిష్యత్తుకు మంచి బదులు నీకు తప్పక దొరుకుతుంది. నా ఆశీర్వాదం నీకు కలిగిందని నువ్వు గుర్తించేలా చేస్తాను. తప్పకుండా ఈ నా మాట విన్న తర్వాత నన్ను నువ్వు తప్పకుండా తలుచుకుంటావు, గుర్తు చేసుకుంటావు, ఆరాధిస్తావు, ప్రార్థిస్తావు. ఎప్పుడు పంచమి వస్తుందా అని ఎదురు చూస్తావు. పంచమి రోజు నన్ను ఖచ్చితంగా పూజ చేసుకుంటావు, ఈ అమ్మ నామజపం చేసుకుంటావు. నీకు ఇదంతా చెబుతుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది కదా. నిజంగానే ఒళ్ళు జలధరించే అనుభవం నీకు తప్పకుండా ఈ తల్లి కల్పిస్తాను. అందువల్లనే చెబుతున్నానమ్మా, నా మాటలు పూర్తిగా నమ్ము. పూర్తిగా విన్నాక నీకే ఆనందం కలుగుతుంది. నీ మీద నీకే నమ్మకం కలుగుతుంది. నువ్వు ఏం చేయాలి అని నీకే అర్థమవుతుంది. ఈరోజు నీకు అదృష్ట రోజులుగా మారాయి అని చెప్పా కదా. అది ఎలాంటి రూపంలో అయినా నీకు అదృష్టం అందబోతుంది. నీకు కావాల్సింది నీకు ఇచ్చి నీ కోరిక తీరుస్తాను. అంతవరకు నమ్మకంతో, ఓపికతో, భయం లేకుండా ధైర్యంగా ఉండు. దేన్నైనా ఎదిరించగల ధైర్యంగా ఉండు. నమ్మకం ఉంటే ఏది కోరుకుంటే అది జరుగుతుంది. నమ్మకం లేకుండా ఉంటే నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అదే జరుగుతుంది. ప్రతి దానికి కూడా నీ యొక్క ఆలోచనలే కారణమని మాత్రం గుర్తించు. నీ మనసులో అంతా అనుకూలంగా ఉన్నామాయనుకో, ఆ అనుకూలతే నీకు అందిస్తుంది, ఆ అనుకూలతే నీకు చేరుతుంది. ఈ ప్రపంచ శక్తి, ఈ దైవశక్తి, ఈ విశ్వశక్తి మొత్తం నీకు అనుకూలంగా మారుతుంది. ఎప్పుడైతే నువ్వు నీ ఆలోచనను చెడుగా మారుస్తావో అదే నీకు ఎదురవుతుంది. కాబట్టి ఏదైతే నువ్వు కోరుకుంటావో అదే నీకు వస్తుందని గుర్తించావు కదా. ఇక నమ్మకంతో ఉండు. ఎంత నమ్మకంతో ఉంటే అంత మంచి నీకు చేరుతుంది అని అర్థం. ఎందుకంటే నువ్వు అదృష్టమైన బిడ్డవి, అదృష్టమైన నా భక్తునివి. ఇప్పటి నుంచి నీకు అదృష్ట రోజులు రానే వచ్చేశాయి. నీ ఇంట్లో జరిగే శుభకార్యాలకి మొదటి అడుగు ఈ తల్లి అడుగే ఉంటుంది. ఎప్పటిలాగే సాధారణ వాక్కు అనుకోకుండా, ఎప్పటిలాగే ఈ అమ్మవాక్కుని నిర్లక్ష్యం చేయకుండా, నిరుత్సాహపడకుండా విను, నమ్ము. తప్పకుండా ఫలితం అనేది నువ్వే గ్రహిస్తావు. కాబట్టి నమ్మకం అనేది గట్టిగా నీలో బలపరుచుకో.
ఈ అమ్మను ప్రార్థిస్తేనే కాదు, నీ యొక్క కష్టానికి తగ్గ ఫలితం కూడా అందిస్తాను భక్త. ఖచ్చితంగా నువ్వు ఎంతో కష్టపడుతున్నావు, కానీ అందుకు ఫలితం రాలేదని దిగులు పడుతున్నావు. ఆ ఫలితాన్ని ఇప్పుడు నీ ముంగిట పెట్టబోతున్నాను. ఆ ఫలితం నీకు ఇష్టమైనదిగా, అదృష్టమైనదిగా, నీకు నచ్చినదిగా, నీకు సంతోషాన్నిచ్చేదిగా ఉంటుంది. నిశ్చింతగా ఉండు. ఏది కూడా నీకు జరగదు అనే అపోహని తీసేసేయి. మొత్తం నీకు ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది అని గ్రహించి ప్రశాంతంగా నిద్రపో. నీ యొక్క నిద్రలేని రాత్రులకి ముగింపు రోజు అనుకో. రేపటి రోజు నుంచి నువ్వు అంత ఆనందంగా గడపబోయేది నీ కల్లారా నువ్వే చూస్తావు. తప్పకుండా ఈ వారాహి తల్లికి ధన్యవాదాలు చెప్పుకుంటావు. అమ్మా ధన్యవాదాలు అని నాకు ఖచ్చితంగా నువ్వు మొక్కుతావు బిడ్డ. నీ యొక్క సంతోషం కోసం ఈ తల్లి ఎదురు చూస్తూ ఉంటాను. నిశ్చింతగా ఉండు. అమ్మ అనుగ్రహం నీకు ఎల్లవెల్లా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.